సంస్కృత భాష కష్టమైన భాష, లేకపోతే మన తాలూకా గ్రంథాల్లో ఉండే భాష, లేకపోతే దేవతల భాష, ఇలాగా మనకి మనందరికీ ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అపోహ, భ్రమ మాత్రమే. కానీ సంస్కృతమంత సులభమైనటువంటి భాష మరొక భాష లేదు. ఆ మాట ఎలా నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే, ఒకసారి సంస్కృతంలో పదాలు ఏ రకంగా మార్పు చెందుతాయి అన్నది శ్రద్ధగా మనం తెలుసుకుంటే కనుక సంస్కృతం మీద మంచి పట్టు వచ్చేస్తుంది. ఆ శ్రద్ధ రావడానికి కొద్దిగా మనం సమయం ఇవ్వాలి. అందరికీ ఉన్న అపోహ ఏంటంటే చాలా సమయం ఇవ్వాలి అని చెప్పి. అక్కర్లేదు. ఒక్క ఏడాది రెండేళ్ల పాటు, లేదంటే రోజు ఒక అరగంట పాటు మీరు కనుక శ్రద్ధ పెట్టగలిగితే కనుక తెలుగు వచ్చినటువంటి చాలామందికి సంస్కృతం రావడం చాలా సులభం. ఎందుకోసమంటే తెలుగులో ఉన్నటువంటి పదాల్లో 80% పదాలు సంస్కృతం నుంచి వచ్చిన పదాలే. అందువల్ల ఇప్పుడు మన యొక్క పేర్లే తీసుకోండి మీరు, మన పేర్లన్నీ కూడాను సంస్కృతం పదాలే. దానికి పేరుకుంటే సరైనటువంటి అర్థం ఏమిటో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే కనుక సంస్కృతం మీకు వచ్చినట్టే మీకు. అట్లాగే ఒక ఉదాహరణ చెప్తాను. మా పాప కూచిపూడి డ్యాన్సర్. మా పాపకి సంస్కృతం రాదు. నేను నేర్చుకోవడం మొదలుపెట్టిన తర్వాత తనకు కూడా నేర్పడం మొదలుపెట్టాను. ఈ రోజున తన కూచిపూడి డ్యాన్స్ చేసేటప్పుడు ఆ సంస్కృతం పాటకు డ్యాన్స్ చేస్తూ ఉంటే యథాతథంగా దానికి అర్థం తెలుసు కాబట్టి తన అభినయం కూడా చక్కగా చేయగలుగుతుంది. అది తను చెప్పింది అన్నమాట, నాకు ఇంకా బాగా అర్థమయ్యి బాగా అభినయం చేయగలుగుతున్నాను అని చెప్పి. అట్లాగే పిల్లలకు కూడా ఆ శ్లోకానికి అర్థం తెలిస్తే కనుక వాళ్ళు దాన్ని చక్కగా గుర్తుపెట్టుకుంటారు, దాన్ని చక్కగా వాళ్ళేమో అనగలుగుతారు కూడా అన్నమాట. అయితే మిగతా భాషల్లో ఆ రకమైన సౌందర్యం లేదా? ఉంది. మిగతా భాషల్లో కూడా ఏ భాషకుండే సౌందర్యం దానికి ఉంది. కానీ సంస్కృతానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే సంస్కృతము సమ్యక్ కృతం, అంటే చాలా బాగా చేసినటువంటి భాష సంస్కృత భాష. అది ఎలా, ఏ రకంగా మనం దాన్ని అర్థం చెప్పుకోవచ్చు అంటే, దానికి ఒక స్ట్రక్చర్డ్ లాంగ్వేజ్, అంటే సిస్టమేటిక్గా వెళ్తుంది అది. ఒక పదానికి ఒకలాగా ఇంకో పదానికి ఇంకోలాగా ఉండకుండా ఒకే రకంగా వెళ్ళేటటువంటి భాష. అందుకని కంప్యూటర్స్కి అనువైనటువంటి భాషను ఎందుకన్నారంటే, కంప్యూటర్లో ఒకసారి ప్రోగ్రామ్ రాసేస్తే ఈ భాష గురించి మీరు ఏ పదం ఇచ్చినా ఏ వాక్యం ఇచ్చినా అర్థం చెప్పగలుగుతుంది కంప్యూటర్.
అందుకోసమని చెప్పి సంస్కృతాన్ని సమ్యక్కృతం, చాలా బాగా చేసినటువంటి భాష అని చెప్తారన్నమాట. అస్తు, ధన్యవాదాలు.